Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు veg biryani cooker లో అయితే చూపించబోతున్నాను అనమాట. నేను మార్నింగ్ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కానీ నాకు ఎందుకో 15 సెకండ్స్ చూపిస్తుంది టైం డ్యూరేషను. నేను 1 మినిట్ అప్లోడ్ చేసినా కానీ కిరీటి చేయమన్నాడని చేశాను. అన్ని వెజిటేబుల్స్ వేసి అని ఆ వీడియోలో చెప్పానమాట. అడగందే అమ్మాయినా పెట్టదు అని, అందుకని ఆ టైటిల్ పెట్టాల్సి వచ్చింది. కానీ నాకు ఎందుకో చూపించట్లేదు. మీరు ఫుల్ వీడియో కనుక చూస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, మేము చూసేము అని. veg biryani అందరూ చేస్తారు, నేనే చేసేదాన్ని. కానీ ఎప్పుడు చేసినా మెత్తగా అయిపోయేది అనమాట. అలా కాకుండా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే చాలా పొడి పొడిగా మనం మామూలుగా దమ్ బిర్యానీ చేసుకునే స్టైల్లో అయితే వస్తుందన్నమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అంతకంటే ముందు కిరీటి నేను ఇలా వంటలు వాడికి ఇష్టమైన చేసినప్పుడు నా దగ్గరే ఉంటాడు. వాడు కొంచెం మాట్లాడాడనమాట. ఇవి వేసేటప్పుడు అది రీల్స్ అవి వస్తాయి కదా యూట్యూబ్ షార్ట్స్లో చూసి, ఒక వాళ్ళ ఛానల్ ఏదో తెలియదు కానీ అలా మాట.
ఇప్పుడైతే
కిరీటి మాటలు వినండి.
అమ్మ, ఏం ప్రిపేర్ చేస్తున్నావు?
ఏమడిగేవి ఈరోజు నువ్వు?
veg biryani.
అదే చేస్తున్నాను. ఫస్ట్ ఏమేయాలి? ఆనియన్,
వేసేద్దాం.
చిల్లీ,
వేసేద్దాం.
ఎక్కడ చూసావు నువ్వు ఇలా? క్యారెట్,
వేసేద్దాం.
బీట్రూట్,
వేసేద్దాం.
బీన్స్,
వేసేద్దాం.
ఆలు.
వేసేద్దాం.
ఇప్పుడు అన్నీ వేసి ఏం చేయాలి?
Mixing, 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 mixing.
అన్నారు కదా కిరీటి మాటలు. ఇప్పుడు ఏదైనా యూట్యూబ్లో కానీ మామూలుగా రీల్స్ ట్రెండ్ అవుతున్నాయంటే పిల్లలు వాటిని చూసి చూసి అదే ఫాలో అవుతారు అనిపించింది. ఈ cooker లో బిర్యానీకి వచ్చేసి ముందుగా cooker లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి, కరివేపాకు కూడా. తర్వాత నేను చూపించిన వెజ్జీస్ ఉన్నాయి కదా, onion, chilli, carrot, beetroot, beans ఇంకా ఆలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో ఎన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ రైస్ పొడి పొడిగా రావాలంటే ముందుగా రైస్ సోక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక 2 టైమ్స్, అది బాస్మతి రైస్ అయినా మామూలు రైస్ అయినా కూడా, సోనా మసూరి అయినా ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని నేను ఇది సోక్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేశాను అనమాట. ఇందులో పుదీనా కొత్తిమీర కూడా వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి ఫ్రై అయిన వెజిటేబుల్స్ మరీ మెత్తగా ఫ్రై అవ్వకూడదు, మనకి బాగా క్రంచీగా తగలాలి కదా. cooker లో బాగా కుక్ అయిపోతాయి కాబట్టి ఒక 2 to 3 minutes, ఒక 20 to 30% cook అయితే సరిపోద్ది అంతే. ఇంకంతే. ఇప్పుడు మనం 1:2 రేషియోలో, అదే బాస్మతి రైస్ అయితే 1:1 వేసుకోండి, లేదంటే 1.25, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. ఇది మామూలు రైస్ కాబట్టి 1:2 రేషియోలో వాటర్ అయితే వేసుకుని, ఈ మామూలుగా దమ్ కాకుండా ఇలా cooker లో కాకుండా మామూలుగా వండేటప్పుడు అయితే మనం రైస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటాము.
ఇలా ఈ రైస్ cooker లో విజిల్ పెట్టేటప్పుడు అయితే ముందు వాటర్ వేసి మరిగించుకొని అప్పుడు ఈ రైస్ అనేది వేయండి. దానివల్ల మనకి రైస్ బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. లేదు అంటే మెత్తగా అయిపోద్ది. మనం ఫ్రై చేసి బాగా ఫ్రై చేసి వాటర్ పోస్తే ఏంటంటే మనకి అది ఫ్రై చేసేటప్పుడే చాలా వరకు కుక్ అయిపోయి ఉండి బాగా అదే మెత్తగా అయిపోద్ది అన్నమాట రైస్ అనేది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఇంకో cooker విజిల్ పెట్టుకుని 3 విజిల్స్ వస్తే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఆవిరిపోయిన తర్వాత తీసి చూస్తే ఇలా పొడి పొడిగా అయితే తయారవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా cooker లో బిర్యానీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe.